పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఆరు గ్యారంటీ పథకాల పేరుతో ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిన మంత్రి శ్రీధర్‌బాబుపై ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసు నమోదు చేయాలని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధూకర్ అన్నారు. శుక్రవారం మంథని పట్టణంలోని రాజగృహలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏదో తెలుసుకుందామని పిలిచిన మిమ్మల్ని, ఈ ప్రాజెక్టు కాకపోతేనే నాకు ఎన్నికలకు ఉపయోగపడుతుంది, ఎన్నికలప్పుడు నేను మా వాడుకుంటా దీని అని మాట్లాడినటువంటి దొంగవు నువ్వు అనే విషయాన్ని ఒకసారి నేను మళ్ళొకసారి గుర్తు చేస్తూ, కానీ నేను ఈ నియోజకవర్గంలో ఒక్కడిగా ఎదిగిన, ఈ నియోజకవర్గంలో ఎనభై శాతం నా సమాజం ఉన్నది. ఎనభై శాతం ఉన్నటువంటి నా బీసీలు, ఎస్సీలు, ఎస్టీల కోసం నేను ఎదిగిన కనుక వీళ్ళ కోసం నేను ఒక్క నిమిషం కూడా ఆగకుండా పనిచేస్తేనే కొద్దో గొప్ప ఆకలి తీరుతుంది. నీలాంటి వాళ్ళు నోట్ల సంచులు పట్టుకొని వచ్చి ఎన్నికలలో గెలిచే వాళ్ళు మళ్ళీ ఎన్నికలు వస్తే పైసలతోటి గెలుస్తామనే అహంకారంతో మీరు పోతున్నారు కనుక మిమ్మల్ని నేను అప్రమత్తం చేసి ప్రజల పక్షాన నిలబడి నిలదీయకపోతే మీరు ఏమీ పనిచేయరు కనుక నేను నీలాగా ఎన్నికల కోసం వాడుకోను. అనునిత్యం ప్రతిరోజు నిన్ను వెంటాడుతూ ఉంటా, వేటాడుతూ ఉంటా. నువ్వు నా మీద ఏదో ఎవరితోటో తిట్టిపిచ్చి ఏదో చిల్లర పనులు చేపించి నన్ను ఆపే ప్రయత్నం చేస్తా అనుకుంటున్నావు. తస్మ జాగ్రత్త, నీ జేజమ్మకు కూడా భయపడినటువంటి బిడ్డ మంతిని మట్టి బిడ్డ అనే విషయాన్ని నువ్వు గమనించాలే. నేను అడిగిన ఛార్జ్షీట్లో నిజంగా నువ్వు తెలివికల్లోనివైతే, నిజంగా నీకు ప్రజల పట్ల కొంచెమన్నా ప్రేమ ప్రేమ అనురాగం ఉండి ఉంటే గా కిషన్ రావు పలక నుంచి తాడిచెర్ల భూపాలపల్లి పోయేటువంటి రోడ్డు నాలుగు కోట్ల రూపాయలు కట్టినటువంటి దద్దమ్మవు నువ్వు. నాలుగు కోట్ల రూపాయలు కట్టిస్తే ఇరవై కిలోమీటర్ల ఆదా అవుతుంది మంతి నుంచి వయా కాటారం భూపాలపల్లికి వెళ్ళేటువంటి రోడ్డు. వయా ఖమ్మంపల్లి తాడిచెర్ల భూపాలపల్లికి వెళ్తే ఇరవై కిలోమీటర్ల ఆదా అవుతుంది. ఒక నాలుగు కోట్ల రూపాయలు కట్టినటువంటి దద్దమ్మవు దాని గురించి జవాబు చెప్పకుండా మేము ప్రజల పక్షాన ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడుతుంటే నువ్వు ఎవరెవరితోటో తిట్లు తిట్టిపించి నీ కులం వాళ్ళతోటి మా మీద చదువుకున్న వా చదువు లేని వారికి ఒకసారి అవకాశం ఇస్తే ధ్వంసమైపోయిందని మాట్లాడిన దద్దమ్మ నీ కులపోని అడుగుతున్నా నేను. గా భూపాల్పల్లికి సంబంధించిన రోడ్డుకు నీ చదువుకున్న ఎమ్మెల్యే ఇవాళ మంత్రి పదవిలో ఉండి నాలుగు కోట్ల రూపాయలు కట్టినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉండడానికి ఇది ప్రజాస్వామ్యానికి ఇది ఇది ఒక గుడ్డలు పెట్టని నేను భావిస్తున్నా. నేను అనుకుంటున్నా ఇవాళ మంత్రి ఎమ్మెల్యే ప్రజలకు ఏం నన్ను ఏం చెయ్యరు, నేను మళ్ళీ నోట్లు సంచులు పట్టుకొని వస్తా, వచ్చే వచ్చే ఎన్నికల వరకు ఒక పదివేల రూపాయల ఓటుకిస్తా, నా తమ్ముడు నోట్ల సంచులు సంపాదిస్తున్నాడు, ఫ్యాక్టరీల పేరు మీద కంపెనీల పేర్ల హైదరాబాద్లో దాచుకుంటున్నాం మేము, ఇక్కడ మాత్రం ఎవరికి చెంచాడు నీళ్ళు తాగిపోయాం, మళ్ళీ ఐదు సంవత్సరాల ఓట్ల కోసం నోట్లు పట్టుకొని వస్తా అని నీ అహంకారం ఏదైతుందో నీ అహంకారాన్ని ఖచ్చితంగా వంచుతాము, నీ అహంకారాన్ని మెడలు దించుతాము. ప్రతి విషయాన్ని కూడా నువ్వు మేనిఫెస్టో పెట్టినావు, నీ ఫోర్ ట్వంటీ హామీలు ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. నువ్వు మంత్రి ముత్తారంలో మాట్లాడినావు, నీ రికార్డుతోటి వినిపిస్తున్నాం. నీలాగా మోసపూరితమైనటువంటి మాటలు వెనుకకోటి ముందటోటికి చెప్పేటువంటి వాళ్ళం కాదు. మామూలు మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఒక బీసీ సామాజిక వర్గంలో తక్కువ చదువుకొని ఉన్నా కూడా నీతిగా, నిజాయితీగా, నికార్సుగా ఈ సమాజం కోసం కనురెప్ప మందం కూడా కంటి కునుకు తీయకుండా నీ యొక్క అధికారాన్ని, నీ యొక్క ఈ సమాజం పట్ల నీకున్నటువంటి చులకనతనాన్ని ఈ సమాజం దృష్టికి తీసుకెళ్తాం. నీ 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 మెడలు వంచి నీతో పనిచేపిస్తాం. ఓట్ల కోసం బతికేటువంటి వాళ్ళం కాదు, ఈ ప్రజల కోసం బతికేటువంటి వాళ్ళమే. మా సంబంధం ఓటు సంబంధం కాదు, మా సంబంధం పేగు సంబంధం అనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ పోలీసులకు కూడా ఖచ్చితంగా ఒకవేళ ఇది స్పందించకపోతే కోర్టు కూడా వెళ్తాం, కోర్టులో కూడా కేసేస్తాం. వీళ్ళు బాండ్ పేపర్లు కూడా ఇచ్చిండ్రు, వాటిని కూడా సంతకాలు పెట్టించిండ్రు, వాటిని కూడా ప్రజలలోకి తీసుకెళ్తాం. సంవత్సరం కాలం ఆగిపోయినాం. అసెంబ్లీ కొలువు తీరి డిసెంబర్ తొమ్మిదో నాడు కొలువు తీరింది. రిజల్ట్ మూడో తారీఖు నాడు వచ్చింది. ఏడో తారీఖు నాడు వీళ్ళు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిర్రు. కనుక పదో తారీఖు నుంచి మొదలుపెట్టినాం. ప్రతి విషయం మీద మా పోరాటం ఆగదు. పోలీసు.